జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని శ్రీ వెంకటేశ్వరస్వామిదేవాలయంలో ధనుర్మాస వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ధనుర్మాస ఉత్సవాలను పురస్కరించుకొని స్వామివారికి అమ్మవార్లకు ప్రత్యేక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ముందుగా గోదాదేవి సమేత శ్రీ రంగనాథ స్వామికి బుధవారం సాయంత్రం వివిధ పండ్లు ఫలాలతో పంచామృతాభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ ఆవరణంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు గోదాదేవి సమేత శ్రీ రంగనాథ స్వామికి 108 రకముల నైవేద్యం సమర్పించారు. భక్తుల గోవింద నామస్మరణంతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. ఈ సందర్భంగా ఆలయ ప్రధానార్చకులు బీర్నంది నరసింహాచారి మాట్లాడుతూ ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా ప్రతిరోజు స్వామివారిని మహిళలు దర్శించుకొని వారి కోరికలను స్వామివారికి విన్నవించుకుని స్వామి కృపకు పాత్రలు కావాలని ఆయన కోరారు. ధనుర్మాస ఉత్సవాలు నెల రోజుల పాటు జరుగుతాయని, ఇట్టి కార్యక్రమాన్ని భక్తులు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ఎతిరాజం నర్సయ్య, ఆలయ ప్రధానార్చకులు బీర్నంది నరసింహాచారి, ధర్మకర్తలు కటుకం దివాకర్, నేతి శ్రీనివాస్, చిలువేరి విజయ్ కుమార్, కోట గంగాధర్, గొడికే రాములు, శ్రీమతి చిట్యాల పద్మ, ఆలయ ఈవో విక్రమ్, ఆలయ జూనియర్ అసిస్టెంట్ పెడిపల్లి నరసయ్య, ప్రజలు, భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అస్మద్గురుభ్యో నమః.
సహనౌ భవతు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః.
లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.
<laughs>
కంసుని చంపిన వీర కుమార, కంసుని చంపిన వీర కుమార, కరుణాసాగర గోపాల, కరుణాసాగర గోపాల,
ప్రబోధిని శ్రియం దేవి పక్వయే దేవి విశదాం కాం స్మితా ప్రాకారమాత్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం కోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాతాం ఉషసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టామనారాం తాం పద్మేవేం శరణమహం ప్రపద్యే అరక్ష్మణే త్వాం వృణే ఆదిత్యవర్ణే తమసో దిశాతో మే శుక్తిభాసామలాం జ్యేష్ఠామలక్ష్మీరాజయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాం నిర్నుదతే గృహ గంధద్వారాం దురాదర్శా నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వాం భూమిర్భౌమాభ్యో స్వర్ణాంతరిక్షం వైత్వా వద్దేవే దేవిదే అగ్నిమన్నాదమన్నాధ్యాయాదవే ఆయందో పృథ్వరక్రమవితరం మాతరం పునః పితరం చ వయం శుభః నయం యద్ధామ విరాజతి వాక్పతంగాయ సుప్రియే ప్రత్యక్షः దివిः అస్య ప్రాణాదమానత్యంతరతిరోచన యక్షన్మయ శుభః యస్మాద్రుద్ధాపరిసవితారాధిపత్యే అంతిరాజాయస్తు విష్ణుపత్యా ఘోరా తేజోయమృతః మహాస్వతాత్మా విశ్వోతావాయుసంభవానావాద అభినోగుణంతో ఇష్టంబోధిధర్మపతివ్యే అభయే శనాగతో విష్ణుపత్నిः మహాదేవ్యై విద్మహే నారాయణ ప్రాణో జాయతే మనస్సర్వేంద్రియాణి పరం గో నిరంజనో నిర్వికల్పో నిరాకారో దేవ ఏకో నారాయణః న ద్వితీయోऽస్తి కశ్చిత్ ఏవం వేద స విష్ణురేవ విష్ణురేవ భవతి. నారాయణ.
చారిత్రునికి మంగళవారి దేవునికి హరికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. సుందరవదనునికి సుదేవునికి సుదేవునికి బృందారనగర వంద్యునికి మందరధరునికి బలరామునికి మందరధరునికి బలరామునికి.
ప్రసాదం తీసుకోండి. అందరు కూడా నిలబడండి.